Hello everyone, welcome to my channel Shades of Rozz. ఈ వీడియో వచ్చేసరికి miniature dolls ఉంటాయి కదండి, వాటికి సంబంధించిన వీడియో. స్పెషల్ ఏంటి అని అంటే మన తెలుగువారి వివాహ సాంప్రదాయము ప్రతి ఒక్క ఘట్టమును వివరిస్తూ ఈ ఎగ్జిబిషన్ అయితే కండక్ట్ చేశారు మినీ డాల్స్ తోటి. అది ఎక్కడంటే మన ongole లో శుభమస్తు షాపింగ్ మాల్ ఎంట్రన్స్లో అయితే ఈ విధంగా పెట్టారండి. చాలా స్పెషల్ అట్రాక్షన్గా ఉంది. చిన్న చిన్న బొమ్మలకి ఆ పట్టు వస్త్రాలు అనేవి చాలా ఎలిగెంట్ బ్యూటిఫుల్ లుక్ అనేవి వచ్చాయి. చూస్తున్నారు కదా మీరు కూడా ఈ వీడియోలో. నేనైతే బాగా నచ్చింది, మీ అందరు కూడా చూస్తారని చెప్పి వీడియో తీసి అప్లోడ్ చేస్తాను. యాక్చువల్గా ఏంటంటే మన తెలుగువారి వివాహ సాంప్రదాయాలు ఏమేమి ఉంటాయి అన్నది చాలా బాగా వివరించారు వీళ్ళు. అంటే నిశ్చితార్థం దగ్గర నుంచి రిసెప్షన్ దాకా ప్రతి ఒక్క ఈవెంట్ని భాగాలుగా చేసి పెట్టారు. మళ్ళీ ట్యాగ్ లైన్స్తో పాటు అంటే గౌరీ పూజ, అలాగే పెళ్లి కొడుకుని చేయటం, ఇలా ఇవన్నీ చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉన్నాయో. మనం ఈ తరం పిల్లలకి చాలామందికి తెలీదండి. సో వాళ్ళకి కానీ ఇలా చూపించామంటే మన సాంప్రదాయాలు ఇలా ఉంటాయని చెప్పి కొంచెం అవగాహన అనేది వస్తుంది. సో నేనైతే బాగా నచ్చింది నాకైతే మాత్రం. మీకు కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. చివరి వరకు చూడండి. నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, ఎంకరేజ్ చేయాలనుకుంటే. అలాగే ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్ వస్తుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి అండి. చాలా బాగున్నాయి, చాలా చక్కగా ఇప్పుడు ఇంకా ట్రెండ్ అయిందండి ఈ మినీ డాల్స్ అనేవి. ప్రతి ఒక్కరు కూడా ఏదైనా ఈవెంట్ ఉంటే చేయించుకుంటూ ఉన్నారు. Thanks for watching.